మెదక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా సోమవారం నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. వెల్దుర్తి సర్పంచ్ గా ఆదర్శ, ఉప సర్పంచ్ గా శ్రవణ్ కుమార్ తో పాటు వార్డు సభ్యులు పదవి ప్రమాణ స్వీకారం చేశారు. మండల పరిధిలోని మెల్లూరు సర్పంచ్ గా రంగారెడ్డి, ఉప సర్పంచ్ లావణ్య, హస్తాల్పూర్ సర్పంచ్ గా నరసింహారెడ్డి, ఉప సర్పంచ్ గా రమేష్, షేరిల్ల సర్పంచ్ గా బంజా లావణ్య రవి, ఉప సర్పంచ్ గా నవీన్, ఎలుకపల్లి సర్పంచ్ గా పావని, ఉప సర్పంచ్ గా ప్రవీణ్ పదవి ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గ్రామ ప్రత్యేక అధికారులు నూతనంగా ఎంపికైన సర్పంచ్లు, వార్డు సభ్యులతో పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన సర్పంచ్లు మాట్లాడుతూ తమపై నమ్మకంతో గెలిపించిన ప్రజల సహకారంతో గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని, ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు కృషి చేస్తామన్నారు.